ఇప్పుడు ఇంతకుముందే ఒక వార్తలో నేనేం చెప్పానంటే, ఈ యొక్క హర్షే అనే ఒక chocolate syrup, Hershey chocolate syrup బాటిల్లో అది ఓపెన్ చేస్తే అందులో ఎలుక ఉంది. ఇప్పుడు తాజాగా అంటే అటువంటి ఘటన కాకపోయినప్పటికీ ఈ కామర్స్ వెబ్సైట్లలో ఒక వస్తువును ఆర్డర్ చేస్తే మరొక వస్తువు డెలివరీ అయిందంటే ఆ వస్తువు ఏంటనేది చూద్దాం. జనరల్గా ఒక వస్తువు బదులు ఇంకో వస్తువు వస్తూ ఉంటుంది. యాపిల్ ఫోన్ ఆర్డర్ చేస్తే యాపిల్ కాయలు వస్తూ ఉంటాయి, అలాంటి షాకులు గురి అవుతూ ఉంటారు కస్టమర్స్. కానీ ఈసారి రాళ్ళు, ఇటుకలు లేకపోతే యాపిల్ ఇలాంటివి రాలా. బెంగళూరులోని ఒక సాఫ్ట్వేర్ జంటకు ఒక షాకింగ్ పీడకల లాంటిది ఆర్డర్ వచ్చింది. అమెజాన్ యాప్లో వీళ్ళు బెంగళూరులోని సర్జాపూర్ రోడ్లో నివసిస్తున్నటువంటి దంపతులు ఎక్స్బాక్స్ కంట్రోలర్ను ఆర్డర్ చేశారంట. Xbox controller. దీంతో డెలివరీ బాయ్ వచ్చి వారి పార్సల్ అందించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దాన్ని ఓపెన్ చేస్తుండగా ఆ పార్సల్ బాక్స్లో విషపూరితమైన నాగుపాము దర్శనం ఇచ్చిందట. ఇది చూసిన ఆ దంపతులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అయితే ఆ పాము పార్సల్ బాక్స్ టేప్కు అతుక్కుపోయి ఉండటం వల్ల బయటకు రాలేకపోయింది. బయటకు వచ్చి ఉంటే డెలివరీ బాయ్నే వేసేసి ఉండేదో, లేకపోతే బయటకు వెళ్ళిపోయి ఉండేదో, మొత్తానికి ఏదో జరిగి ఉండేది. అక్కడ అలా ఇరుక్కుపోయిందనమాట. నాగుపాము కాబట్టి చాలా డేంజరు. అయితే వెంటనే ఆ బాక్స్ను ఓ బకెట్లో ఉంచి వీడియో తీశారు. తమకు ఎదురైన ఈ అనుభవాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిపై అమెజాన్ స్పందించింది. మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని యాజ్ యూజువల్గా సమాధానం ఇచ్చింది. ఈ పొరపాటు ఎలా జరిగిందో చెక్ చేసుకుంటాం, మీ వివరాలు మాకు తెలియజేయండి, మా టీం త్వరలోనే మీకు అప్డేట్ అందిస్తుందని ట్వీట్ చేసింది అమెజాన్. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఇది buy one get one offer అని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మరొకరు అమెజాన్ సంస్థ డైరెక్ట్గా అమెజాన్ అడవుల నుంచి సప్లై చేస్తుందేమో అని ఫన్నీ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఫన్నీ కామెంట్స్ సంగతి ఏమో, తేడా జరిగితే ప్రాణాలే పోతాయి ఇక్కడ. అది సంగతి. Next news.